Telugu బుల్లితెరపై బాలనటుడిగా నిరూపించుకొని 2000లో నువ్వే కావాలి చిత్రంతో కథానాయకుడు అయ్యాడు తరుణ్. కెరియర్లో 35 సినిమాల్లో నటించిన తరుణ్ 4 తమిళంలో, 2 మలయాళంలో, మిగిలినవి తెలుగులో చేశాడు. 1990లో వచ్చిన మనసు మమత బాలనటుడిగా అరంగేట్ర చిత్రం. తొలి చిత్రంతోనే తన నటనకు నంది అవార్డును గెలుచుకున్నాడు. 1990లో అంజలి చిత్రానికి గాను ఉత్తమ బాలనటుడిగా జాతీయ చలనచిత్ర అవార్డును కూడా అందుకున్నారు. నువ్వే కావాలి, ప్రియమైన నీకు చిత్రాలతో లవర్ బాయ్ ఇమేజ్ని సొంతం చేసుకున్న తరుణ్ పలు బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించాడు. తరుణ్ సినీ కుటుంబానికి చెందినవాడు. తండ్రి ఎస్ చక్రపాణి, తల్లి రోజా రమణి నటులుగా రాణించారు. అందుకే తరుణ్ ఎల్లప్పుడూ ప్రతిభావంతుడైన నటుడిగా నిరూపించుకునేందుకు అంతగా శ్రమించలేదు. కానీ కొన్ని ఊహించని కారణాలతో తరుణ్ కెరియర్ పరంగా వెనుకబడ్డాడు. ఒకానొక దశలో సరైన సక్సెస్ లేక, అవకాశాలు లేక ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. అయితే కంబ్యాక్ కోసం చాలా ప్రయత్నించినా తరుణ్కి ఆశించినది లభించలేదు. చాలా గ్యాప్ తర్వాత 2018లో ఇది నా లవ్ స్టోరీ అనే చిత్రంలో నటించాడు. అంతకుముందు 2014లో యుద్ధం, వేట అనే 2 చిత్రాల్లోనూ నటించాడు. కానీ ఇవేవి అతడికి బ్రేక్ ఇవ్వలేదు. ప్రస్తుతం అతడు సొంత వ్యాపారంలో బిజీగా ఉన్నాడు. తరుణ్ ప్రస్తుతం అమెరికాలోని లాస్ వేగాస్ నగరంలో విహారయాత్రలో ఉన్నాడు. అక్కడ దక్షిణ కొరియా స్టార్ హీరో డాన్లీతో ఫోటో దిగి దానిని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ప్రభాస్ సందీప్ వంగారెడ్డి స్పిరిట్లో Don Lee నటిస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే దర్శక నిర్మాతలు దీనిని అధికారికంగా ప్రకటించలేదు. Train to Busan, the Outlaws, the Gangster, the Cop, the Devil సహా పలు భారీ బ్లాక్ బస్టర్ చిత్రాల్లో Don Lee నటించారు.